ఒక మహిళా కండక్టర్ మానవత్వం చాటుకుని ప్రయాణికురాలు పోగొట్టుకున్న పర్సును బాధిత మహిళకు అప్పగించిన సంఘటన దుబ్బాక డిపోలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక నుండి కామారెడ్డికి వెళ్తున్న బస్సులో రాజమణి అనే మహిళ 3.5 తులాల బంగారు గొలుసు, 3000 నగదు ఉన్న పర్సును పోగొట్టుకుంది. దుబ్బాక డిపోకు చెందిన కండక్టర్ దేవమ్మకు పర్సు దొరకడంతో బాధితురాలికి ఆ పర్సు అప్పగించడంతో బాధితురాలి సంతోషానికి అవధులు లేకుండా పోయింది. ఈ సందర్భంగా బాధితురాలు రాజమణి మాట్లాడారు. తనకు దొరికిన సొమ్ముతో గప్చుప్గా ఉడాయించే ఈ రోజుల్లో తన మానవత్వాన్ని చాటుకున్న కండక్టర్ దేవమ్మ లాంటి నిజాయితీ పరులు ఉండడం సంతోషమన్నారు. ఈ సందర్భంగా కండక్టర్ దేవమ్మకు ధన్యవాదాలు తెలుపుతూ దుబ్బాక డిపోలో శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో దుబ్బాక డిపో ఇన్ఛార్జ్ లింగం పాల్గొన్నారు.
బీపేట కామారెడ్డి డ్యూటీ చేస్తున్నా నేను. దుబ్బాకలో ప్యాసింజర్ ఎక్కింది, బీపేట దిగింది. ఆమె బంగారము పర్సు పోయింది. పర్సు పోయినందుకు నాకు దొరికింది. దొరికిన తర్వాత ఆమె ఆటో తీసుకొని నాకు బండికి వచ్చి కామారెడ్డి దగ్గరికి వచ్చి అడిగితే నేను ఉన్నదమ్మా అని చెప్పిన. అదే బస్సులో దుబ్బాకు వచ్చింది. నేను మా డిపో ఇన్ఛార్జి లింగం సార్కు ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా అని చెప్తే తీసుకొచ్చి డిపోలో అప్పచెప్పమన్నాడు. అందుకని అప్పచెప్పడం జరిగింది.
ఎంత బంగారం?
3 తులాల, 3 తులాలన్నర ఉన్నది. డబ్బులు ఉన్నాయి, ఇవ్వడం జరుగుతుంది.